హాయ్ అండి. మేము గడ్డి కట్టించామండి. మేము పొలం కోసాం కదా, గడ్డి మిషనరీ ద్వారా కట్టించాం మోపులన్నీ. మోపులు మొత్తం చూద్దామని వచ్చినాం. వాళ్ళు కౌంట్ చేశారు. కరెక్ట్గా వచ్చిందో లేదో కౌంటింగ్ అని అట్లనే కౌంట్ చేద్దామని వచ్చినాం. ఇంతకుముందు ఇంతకుముందు మనం మనుషులతో కట్టించేది కదా గడ్డి, ఇప్పుడు అట్లా కాదు, ఈ మిషనరీ ద్వారా కట్టిస్తున్నాం. టెక్నాలజీ మారింది కదా, ఇంకా మనకి కూలోళ్ళు కూడా దొరకట్లేదు. అట్లా కట్టియాలంటే మోపులు కూడా చాలా చిన్నగా ఉంటాయి. అయితే మనకి ఒక గేదెకి వేసినా కానీ సరిపోయేలాగా.
గేదెకి కాదు. ఆ మనుషులు కట్టింది అయితేనేమో వాళ్ళు కూలోళ్ళు కట్టింది అయితేనేమో రెండు బర్రెలకే వస్తాయి. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే వాళ్ళు కట్టిన రెండు మోపులు ఎంత ఉంటాయో ఇది ఒకటే అంత.
అందుకే ఇట్లా కట్టడం జరుగుతుంది.
కూలోళ్ళు కూడా దొరకట్లేదు కానీ టెక్నాలజీ పెరిగింది, మనం కూడా అప్డేట్ కావాలి. ఇంకా అందువల్లనే ఇక అందరు కూడా ఇట్నే కట్టిస్తారు. ఇంక మోపులు మరి నిన్న కట్టారు కదా, కౌంట్ చేద్దామని వచ్చినాం. ఎన్ని అయినాయి ఎన్ని అయినాయి వాళ్ళు వాళ్ళు చెప్పిన దానికి మనం కౌంట్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుందా రాదా అని.
మనం చేసిన దానికి తేడా ఉంటుంది. మళ్ళీ ట్రాక్టర్కి ఎక్కించినప్పుడు కూడా మనకి తొందరగా దొరుకుతుంది కౌంటింగ్.
అవును అట్లా చూద్దామని వచ్చినాం. అగో అటు కూడా
మోపులా
ఇది కూడా మందే. ఇవన్నీ కూడా కట్టినాయి. గడ్డి ఈ చలిన పొలంగా గడ్డి బాగా వెళ్ళింది అన్నమాట.
గడ్డి బాగా వెళ్ళింది.
చూడు మోపుల మీద మోపులు, మోపుల మీద మోపులు వెళ్ళినాయి గడ్డి. ఇవన్నీ కూడా మనయే ఈ గడ్డి మోపులు.
మందులు మాత్రం బాగా కొట్టారు కదా ఈ సంవత్సరం.
సంవత్సరం మందు అంతే మందు డబ్బాలు
ఇవన్నీ మందు డబ్బాలన్నీ ఈ మందు డబ్బాలన్నీ ఈసారి ఈ సంవత్సరం
ఏ చూపించకూడదు అవి. మందు మందులు కొట్టండి పంటలు పండుతున్నాయా? మందులు కొట్టండి పంటలు పండవుగా. ఇవన్నీ కౌంట్ వేయాల. ఎండ ఏమో ఎండ అప్పుడే ఎండ ఫుల్గా ఉంది.
ఎండ మాత్రం అదిరిపోతుంది. ఇంకా మేలో ఎలా ఉంటుందో ఎండ. బాగా నిండింది గడ్డి.
గట్టి గట్టిగా ఉంది మోపు. దీన్ని ఏంది ఇంటికి తోలుకున్నాక కూడా మనం మంచిగా మంచిగా వామేసుకొని
మోపులు కూడా కరెక్ట్గా వాము గడ్డి వాము కూడా కరెక్ట్గా వస్తుంది అనమాట మంచిగా.
వామేసుకొని మనం పట్టా కప్పుకోవాలి. పట్టా కప్పుకుంటే మోపులు ఖరాబు కాకుండా ఉంటుంది. పట్టా కప్పకపోతే ఖరాబ్ అయిపోద్ది గడ్డి. మనుషులు కట్టింది ఉంటే కొద్దిగా పైన వేసుకుంటే మంచిగా ఉంటుంది, లేకపోతే పట్టా వేసుకోవాలి. పట్టా రెండు నుంచి మూడు వేలు మధ్యలో ఉంటుంది.
మరి ఇంతకీ ఇంతకు కూర్చోండి, ఇంతకీ ఒక గడ్డి మోపు ఎత్తుకుందాం అనుకుంటున్నా.
తెచ్చుకొని వేసుకుంటే గడ్డి మోపు ఎత్తుకుంటావా? గడ్డి మోపు ఎత్తుకుంటే ఎత్తుకో.
ఎత్తుకుంటా.
గట్టిగా ఉన్నాయి మోపులు. ఎండలకి బయటకు వచ్చే పరిస్థితి లేదు. పిల్లల్ని బయట తిప్పకాకండి. పిల్లలు ఇంట్లోనే మంచి చెట్టు నీడన ఇంట్లోనే ఆడుకునేటట్టు చూసుకోండి. ఎండకు తిప్పొద్దు, ఎండలు బాగున్నాయి. అదే ఇక వయసు పోయిన వాళ్ళు అయితే మాత్రం ఒక అరవై దాటిన వాళ్ళు మాత్రం కొద్దిగా బయటికి వెళ్ళొద్దు అసలు.
ఎండలు బాగా తట్టుకోలేము.
వాళ్ళు కూడా విపరీతమైన ఎండలు ఉన్నాయి. ఎక్కువ వాటర్ తాగండి సమ్మర్లో. ఎక్కువ వాటర్ తాగాలి.
కొబ్బరి నీళ్ళు, వాటరు.
ఎక్కువ వాటర్ తాగటం వల్ల మంచి బాడీకి ఎక్కువ వాటర్ అవసరం ఉంటుంది సమ్మర్లో.
హ్మ్.
మోపెత్తుకుంటా అంటేగా
హ్మ్. ఎత్తుకుంటా. చెప్పండి.
ఎత్తుకో.
చెప్పండి. చెప్పండి.
ఈ మోపు ఎత్తుకుంటా అంటుంది. మరి మోపు నేనేం మొయ్యలేవంటే ఎత్తుకుంటా అంటుంది. చూడాలి మరి ఇది లేపిద్దా లేపదా.
నేను ఎత్తుకుంటా.
చాలా బరువు ఉంటుంది, పదిహేను కేజీల దాకా ఉంటాయి మోపులు ఒక్కొక్కటి.
హ్మ్.
లేపుతా అంటుంది.
నాకు ఎత్తుకొని ఎన్ అంటే ఏందంటే మనం ఇది మే లేపలేమా అని నాకు లేపాలి అని అనిపిస్తుంది. మనం చేయలే మనకి పట్టుదల ఉంటే చేయలేనిది ఏదీ లేదంటారు కదా!
లేపాలనిపిస్తుంది కానీ
మరి పట్టుదలతో ఎత్తుదాం అనుకుంటున్నా నేను. ఎత్తాలి అని అనిపిస్తుంది.
ఇప్పుడు ఎత్తాలనిపిస్తుందా?
హ్మ్.
అయితే సార్ లేపి చూడు, లేసిద్దా?
హ్మ్. లేసిద్దని నా నమ్మకం. లేసిద్దని నా నమ్మకం. మీరేమనుకుంటుర్రు?
కొంచెం ఇబ్బందికరమైన విషయమే, కానీ పట్టుదలతో నేను లేపుతా అంటున్నావుగా, సార్ లేపి చూద్దా.
లేపలేననుకుంటున్నారా? <chuckles> హ్మ్. హ్మ్. లేపాలి ఏముంది. ఎందుకంటే మనం ఏదైనా చేయాలి. ఎందుకంటే ముందుకెళ్ళంది అది ఎట్లా మనకొస్తది చెప్పు?
అదే
ముందుకెళ్ళంది మనకి ఏది జరగదు కదా పని.
అవును.
అందుకే లేపాలనిపిస్తుంది.
లేపు సరే. అట్లా కాదు, మోపు ఇట్లా వాటేసుకోవాలి.
అది మనకి చేతికి అహా!
అవి రా, అవి అబ్బావు,
చేతికి ఇబ్బందిగా ఉండకుండా ఉంటదని.
అవి తెగుతాయి, తెగితే అబ్బా.
హ్మ్.
ఓకే, ఛాలెంజ్ లేపు.
హ్మ్. ఛాలెంజ్‌లో గెలిసాను కదా! <chuckles> హ్మ్.
కింద
చూసారండి? నేను మోపు ఎత్తుకున్నాను. నా పట్టుదలతో నాకేంటంటే ఇప్పుడు మనం ఏదైనా చేసి చూస్తే అది నెరవేర్చగలమనే నమ్మకంతోనే ఎత్తుకున్నాను నేను. చూసారండి? ఈ రైతు బిడ్డకి సపోర్ట్‌గా ఉండాలి మీరు.
అది అట్లా ఉంటుంది అన్నమాట.
హుహు.
ఆడవాళ్ళు కూడా దేంట్లో కూడా తక్కువ కాదు, తక్కువ కాదని నెరవేరుస్తారు.
ఆడవాళ్ళు కూడా దేనికి తక్కువ కాదు. ఏదైనా చేయగలుగుతారు. హ్మ్.
ఏదైనా వాళ్ళు కూడా మేము చేయగలం అనేది
హ్మ్.
పట్టుదలతోనే ఉంటే ఏదైనా చేయగలుగుతారు వాళ్ళు కూడా మగవాళ్ళతో సమానంగా.
ఆ!
అందుకోసమే భార్య మాట భర్త, భర్త మాట భార్య ఇంటే ఆ సంసారం ఎప్పటికీ ఎప్పటికీ కూడా ఆ చెక్కు చెదరకుండా మంచిగా సాగుతుంది ఆ సంసారం.
ఎప్పటికీ చక్కగా ఉంటది.
అది మోపులు ఎప్పుడు లెక్కేయాలి మరి?
చేద్దాం. చేయాలిగా. చేద్దాం. టైం పడుతుంది ఉంది కదా ఇంకా. చేయాలి.
ఈ మళ్ళీ ఎన్ని అయినాయో? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది
ఇరవై ఎనిమిదా? ఆ మళ్ళీ లెక్కేద్దాం మరి.
ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అయినా ఈ మళ్ళీ మళ్ళీ ఇరవై తొమ్మిది
<laughs>
మళ్ళీ ఇరవై తొమ్మిది అయినాయి. ఈ మళ్ళీ ఇది ఒకటే మడి, ఒకటే మడి రెండు ఎకరాల మడి. ఈ మడి
పెద్దగా
ఇది ఒకటే మడి, రెండు ఎకరాల మడి అండి ఇది. ఈ మడి నిండా మోపులే ఉన్నాయి,
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పద్నాలుగు, పదిహేను,
ఒకటే మడి. ఇవన్నీ కెనాల్ కింద కాబట్టి పెద్ద అచ్చుకట్లు
పదహారు, పదిహేడు.
కెనాల్ కింద కాబట్టి మా దగ్గర పెద్ద పెద్ద మళ్ళే కడతారు. మా ఈ బావిలు బోర్లు కాదుగా, కెనాల్ కింద కాబట్టి పెద్ద పెద్ద మళ్ళు.
మీ దగ్గర మీ దగ్గర పొలాలు కోసి గడ్డి కట్టడం ఇట్లా జరిగిందండి? మా దగ్గర అయితే గడ్డి కట్టడం అంతా అయిపోయింది. ఎండాకాలం లాగా మొత్తం ఇక అన్ని ఖాళీ, గేదెలు కూడా తిరుగుతున్నాయి మొత్తం.
ఎప్పుడో అయిపోయింది కానీ లేట్ అయింది మన దగ్గర, ఎప్పటికే లేట్ మంది, ఎప్పుడో అయిపోవాలా కాబట్టి మనం లేటుగా వ్యవసాయం వ్యవసాయం లేటుగా వేయటం వల్ల లేట్ అయింది.
అవునా? ఉమ్, ఉమ్.
ఎవరికల్లా కూడా అసలు అంతా గడ్డి తోలటాలు కూడా అయినాయి కొన్ని ఏరియాల్లో.
గేదెలు కూడా వదిలిపెడుతున్నారు మన దగ్గర ఇంకా.
గేదెలు కూడా వదిలిపెడతారు.
ఉమ్. అందుకే ఇంక తీసుకెళ్ళి జాగ్రత్తగా మన ఇండ్లల్లో పెట్టుకుంటే అయిపోతుంది గడ్డిని, గేదెలు పడకుండా.
అంతే. ఇట్లా పెద్ద అచ్చుకట్టు అయితేనే ట్రాక్టర్ దున్నటానికైనా కూడా, మిషన్ కోయటానికైనా కూడా అన్నిటికీ బాగుంటుంది ఇట్లా.
ఉమ్, ఉమ్. అన్నిటికీ మంచిగా ఉంటుంది.
ఇట్లయితే చిన్న చిన్న మళ్ళు అయితే అంత గినాల కింద పోయి అంత తొక్కిడి కింద పోయి బాగోదు.
చిన్నగా ఉంటే ఇబ్బందిగా ఉంటుంది. ఉమ్, ఉమ్. అందుకే మనం రెండు మూడు ఉన్న దాన్ని కూడా ఒకటే చేసి ఇచ్చిర్రు.
అంతే ఉంటుంది.
చిన్న చిన్న వాటిని పెద్ద చేసి.
అరెకరానికి ఎక్కడ తక్కువ ఉండి ఉంటుంది.
ఆ.
ఎకరం ఎకరంన్నర రెండు ఎకరాల మళ్ళు అట్లా ఉండాలి.